అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, YSRCPకి మరో షాక్, బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో విపక్ష వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. మాజీ మంత్రి, YSRCP కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేశారు. కొద్ది రోజులుగా వైసీపీ అధిష్టానం మీద అసంతృప్తితో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీని వీడారు. ఈ మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజీనామా లేఖను కూడా పంపించారు. 2014లో YSRCP నుంచి పోటీ చేసి ఓడిపోయిన బాలినేని శ్రీనివాసరెడ్డి 2019లో YSRCP అధికారంలోకి వచ్చాక తొలి 2.5 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేశారు. అయితే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో అప్పట్లో మంత్రి పదవి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డిని తప్పించారు. అప్పటి నుంచి ఆయన అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. తండ్రి వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చారు బాలినేని శ్రీనివాసరెడ్డి. కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి నేతగా పనిచేశారు. అనంతరం ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 1999, 2004, 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున వరుసగా విజయం సాధించారు. మంత్రిగా పనిచేశారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడి వైసీపీలో చేరారు. 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున మరోసారి ఒంగోలు నుంచి విజయం సాధించారు. అయితే 2014లో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయిన బాలినేని వైసీపీ తరఫున క్రియాశీలకంగా పనిచేస్తూ వచ్చారు. ఇక 2019 ఎన్నికల్లో ఒంగోలు నుంచి మరోసారి గెలుపొందిన బాలినేని వైఎస్ జగన్ మంత్రివర్గంలో 2.5 ఏళ్ల పాటు మంత్రిగా కొనసాగారు. అయితే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో బాలినేని శ్రీనివాసరెడ్డిని మంత్రి పదవి నుంచి తప్పించడం అప్పట్లో ఆయనలో అసంతృప్తికి కారణమైంది. ఆ తర్వాత 2024 ఎన్నికల సమయంలో వైసీపీ అధిష్టాన నిర్ణయాలతో ఆయన విభేదిస్తూ వచ్చారు. ఒంగోలు ఎంపీ సీట్ను మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇప్పించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే వైఎస్ జగన్ మాత్రం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి టికెట్ కేటాయించారు. దీంతో మరోసారి బాలినేని అసంతృప్తికి గురయ్యారు. 2024 ఎన్నికల్లో ఒంగోలులో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు చేతిలో ఓడిపోయిన తర్వాత ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లపై పోరాటం ప్రారంభించిన బాలినేని ఒంగోలులో రీకౌంటింగ్కు సైతం పట్టుబట్టారు. అయితే ఈ వ్యవహారంలో వైసీపీ అధిష్టానం నుంచి తనకు ఏమాత్రం మద్దతు లభించలేదని ఇటీవల అసంతృప్తి సైతం వ్యక్తం చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో బాలినేని వైసీపీని వీడుతారంటూ గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతూ వస్తుంది. చివరకు ఆ ప్రచారం ప్రకారమే వైసీపీకి బాలినేని గుడ్ బై చెప్పారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.